ఇక నెక్స్ట్ ప్రోమోలో గౌతమ్, అహల్య, అతిథి ముగ్గురు ఇంటికి వచ్చి కారు దిగి లోపలికి వెళ్తూ ఉండగా అంతలో యామిని వాళ్ళ ఇంటి పని మనిషి ఆ ఇంటి దగ్గరకు వచ్చి అతిథి అమ్మ అని పిలుస్తూ ఉండగా సీతాలు నువ్వేంటి ఇక్కడ అని అడుగుతూ ఉండగా మీకు ఒక విషయం చెప్దామని వచ్చానమ్మా, శ్రావ్య అమ్మకి అమ్మవారు పోసింది బాబు అని సీతాలు చెప్పగానే గౌతమ్, అహల్య, అతిథి ముగ్గురు షాక్ అయిపోతూ చూస్తూ ఉంటారు. ఇక తర్వాత సీన్ కట్ చేస్తే శ్రావ్యకి సేవలు చేయడానికి అహల్య, గౌతమ్ ఇద్దరు కూడా యామిని ఇంటికి వెళ్తారు. శ్రావ్యకి బట్టలు మార్చి వేపాకులు కింద పరిచి వాటి మీద పడుకోబెట్టి అహల్య సేవలు చేస్తూ ఉంటుంది. గౌతమ్ శ్రావ్యని చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. అంతలో యామిని, అతిథి వచ్చి చూస్తూ శ్రావ్య దగ్గర అహల్య, గౌతమ్ మాత్రమే ఉన్నారు. డాక్టర్ అయ్యుండి నేను దూరంగా ఉంటే గౌతమ్ నన్ను బ్యాడ్ గా అనుకుంటాడు అని అతిథి అంటుంది. అందుకని దాని దగ్గరికి వెళ్ళి నువ్వు రోగం అంటించుకుంటావా అని యామిని అడుగుతూ ఉంటుంది. కాదు, యాంటీబయాటిక్స్ తీసుకుని వెళ్తాను అని అతిథి చెప్తూ ఉంటుంది. అంతలో అహల్య శ్రావ్య ఒళ్ళంతా కూడా యాపాకులు పెట్టి తనకి సేవలు చేస్తూ ఉంటుంది. గౌతమ్ మాత్రం అలాగే నిలబడి చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు.